వెల్కమ్ టు డివైన్ న్యూస్ నేను నీలిమా ఇక డీటెయిల్స్ చూస్తే వరద నివారణ చర్యలు తీసుకోవటంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు నిజాం ను ముందుగానే గేట్లు ఎత్తుంటే బ్యాక్ వాటర్ ఇంతగా రాకుండా ఉండేది ఇరవై నాలుగు గంటల నుండి భారీ వర్షాలు కురుస్తున్న నిద్ర వ్యవస్థలోనే జిల్లా యంత్రాంగం త్రాగునీరు ఆహారాన్ని సైతం అందించలేని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం నెలకొంది మాజీ మంత్రి తన్నేరు హరీష్ రావు మెదక్ జిల్లాలో మంగళవారం రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలో ఏర్పడిన వరద ప్రభావిత ప్రాంతాలైన హవేళి గణాపురం మండలంలో బూరుగుపల్లి వాడి రాజపేట్ గ్రామాల్లో మాజీ మంత్రి తన్నేరు హరీష్ రావు మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డిలతో గురువారం పర్యటించారు వరద నివారణ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది ముఖ్యంగా ఈరోజు ఈ ఫెయిల్యూర్ అంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత బాధతో ఉన్నామంటే ఈరోజు ఇవాళ హవేలీ గన్పూర్ మండలంలో మరి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది వాళ్ళ పిల్లలు ముఖ్యంగా ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు వర్షాల వల్ల గురుకుల పాఠశాల లీక్ అయితా ఉంది మీ పిల్లల్ని తీసుకుపోండి అని ప్రిన్సిపల్ ఫోన్ చేస్తే పిల్లల్ని మెదక్కుపోయి తీసుకొచ్చుకుందామని బయలుదేరి మరి ఆటోలో నడుపుతున్నటువంటి యాదగౌడు ఆటోలో కూర్చున్న సత్యనారాయణ ఇద్దరు కూడా ఈ వరదలో ఆటో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది ఆ ఇద్దరు దాదాపు కొన్ని గంటల పాటు కరెంటు పోల్ పట్టుకొని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందుతుందా హెలికాప్టర్ వస్తుందా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయని నాలుగైదు గంటలు ఎదురు చూశారు కరెంటు పోల్ మీద నుంచి ఫోన్లు కూడా చేశారు కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం ఎవరు స్పందించలేదు మధ్యాహ్నం రెండు తర్వాత కరెంటు పోలు కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు హెలికాప్టర్ అంత అవసరమైతే తప్ప వాడద్దు మీరు మాత్రం పెళ్లిలకు వాడండి బీహార్ లో రాజకీయాల కోసం వాడండి మీ సొంత కార్యక్రమాలకు వాడుకోండి ఆనాడు ఖమ్మం జిల్లాలో కూడా హెలికాప్టర్ పంపకపోతే ప్రాణాలు పోయినాయి ఇవాళ మెదక్ జిల్లాలో కూడా సకాలంలో హెలికాప్టర్ రాక ప్రజల ప్రాణాలు పోయినాయి అంటే ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు నిజాంసాగర్ లో ఈ వరద ఉధృతిని చూసి గేట్లు ఎత్తి ముందుగానే నిజాంసాగర్ ను ఖాళీ చేసి ఉంటే వాటర్ లో ఇంత నష్టం జరిగి ఉండేది కాదు అటు ఇంజనీరింగ్ లోపం ఉంది ప్రభుత్వ వైఫల్యం ఉంది నిన్న ముఖ్యమంత్రి గారు ఇంత వరదలు వస్తుంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అత్యవసరంగా రివ్యూ చేయాల్సిన ముఖ్యమంత్రి ఆయన మూసి సుందరీకరణ రివ్యూ చేస్తున్నాడు ఇవాళ పొద్దున్నేసి ఆటల పోటీల గురించి రివ్యూ చేస్తుంది ఒకదికు ప్రజల ప్రాణాలు పోతున్నాయి తాగడానికి నీళ్లు లేవు హవేలీ గణపూర్లో నిన్నటి నుంచి కరెంటు లేక ఏడది గ్రామాల ప్రజలు మంచి నీళ్లు లేక వర్షపు నీళ్లను ప్లేట్లలో గ్లాసులలో పట్టుకొని తాగుతున్న పరిస్థితి ఉన్నది ఇలా రేపు అంటు రోగాలు ప్రబలేటువంటి అవకాశం ఉంది వచ్చే ఇరవై నాలుగు గంటలు ఇంకా పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అత్యవసర చర్యలు చేపట్టి ప్రజలను కాపాడుకోవాలి ప్రజలకు త్రాగునీరు అందించండి ప్రజలకు అవసరమైన ఆహార పొట్లాలను పంపించండి హెలికాప్టర్లను అందుబాటులో పెట్టండి ఎందుకంటే బాగా తడిచి ఉన్నది ఇప్పటికే నీటి ప్రవాహం ఉంది ఇంకా వర్షం ఏమన్నా కొద్దిపాటి వర్షం ఎక్కువ పడ్డా కూడా మరి చెరువులు గాని తెగేటువంటి ప్రమాదం ఉంటది కనుక అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా ఒక్కొక్క రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల సహాయం అందించాలని కోరుతున్నాం చనిపోయిన ఆ రెండు కుటుంబాలకు కూడా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాం ఇక్కడే పక్కనే దూప్ సింగ్ తండా ప్రజలు తండాను వదిలిపెట్టి గుట్ట మీద ఉన్నారు రాత్రంతా కూడా గుట్ట మీదనే ఉన్నారు వాళ్ళకు నీళ్లు లేవు ఇప్పటి వరకు ఏ అధికారి కానీ ప్రభుత్వం కూడా అక్కడికి చేరుకోలేదు వెంటనే ఆ దూప్ సింగ్ తండా ప్రజలు గుట్టల మీద ఉన్నారు వాళ్ళను కూడా కాపాడాలని వాళ్ళకు భోజనాలు మంచి నీళ్లు అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఇద్దరు ఆ వరదలో కొట్టుకుపోయారు అందులో బెస్త సత్యనారాయణ డెడ్ బాడీ ఇప్పటి వరకు దొరికింది ఇంకా యాదగౌడు డెడ్ బాడీ ఇంతవరకు దొరకలేదు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించి వెంటనే యాదగౌడు యొక్క మృతదేహాన్ని మరి వెతికి కుటుంబ సభ్యులకు అందించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నారు లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ చేయండి